ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా. అనువు కంటే సూక్ష్మము వాడా, ఆకాశమున మించిన వాడా.
ఐడెంటి కార్డు తెచ్చుకున్నాం మళ్ళా ఐడెంటి కార్డు ఇప్పుడు కొత్తది
అనువు కంటే సూక్ష్మము వాడా, ఆకాశమున మించిన వాడా, ఇంద్రియములు లేనివాడా, సర్వేంద్రియ శక్తులవాడా.
రెన్యువల్ చేయకుండా డెత్లు పర్మనెంట్ కాలే, రెన్యువల్ లేదు. డేట్ ఆఫ్ ఒకటే ఉంటుంది, ఇక రెన్యువల్ ఉండదు.
విరులు జరులు గిరులు తరులు సూర్య చంద్ర నక్షత్రములు.
అప్లై చేయమంటూ అప్లై చేస్తే వస్తుంది కొత్తది వచ్చిందా ఏమన్నా
విరులు జరులు గిరులు తరులు సూర్య చంద్ర నక్షత్రములు.
అప్లై చేస్తే అది వస్తుంది. కార్డు ఉంటుంది కదా. ఇప్పుడు అది అప్లై చేసుకుంటే అది వచ్చినాక కార్డు ఇస్తే మళ్ళీ ఇస్తున్నాడుగా.
నీ అందుననే నిండిన వాడ నిఖిల సద్గుణ సాంద్ర భవహర.
అప్లై చేసి పెట్టినాడు ఇప్పుడు ఇంట్లో ఏమన్నా చెప్పాలి కదా.
ఓంకార సదాధార దేవా సర్వాధార.
ఆధార్ కార్డు ఉంచుకొని అప్లై చేస్తే వాడు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాడు, ఇది ఇస్తే అది ఇస్తాడు.
నిన్ను పాడితిమి మా మనసార, మా మొర విను మా నిరాకార.
అది డేట్ ఆఫ్ బర్త్ చేస్తున్నావు, ఏ డేట్లో ఇస్తే చేస్తున్నావు.
కాగితముగా పృథివిని మార్చి, కలగముగా వృక్షములను కూర్చి, తిరగా ఈ సముద్రములను చేసి ఎంత వ్రాసినను నీ అనంత మగు గుణములను వ్రాయజాలముగలేము ప్రభు.
కానీ పర్మనెంట్ మళ్ళీ ఈ ఆఫీసు రెన్యువల్ చేస్తున్నాం. జస్ట్ స్టార్టింగ్ నాన్న గవర్నమెంట్ కార్డు వాడు ఎడ్యుకేషన్ పోతుంటాడు, డేట్ ఆఫ్ బర్త్
నీ అనంత మగు గుణములను వ్రాయజాలముగలేము ప్రభు.
వెయ్యి రూపాయలు దాన్ని ఆ పోలీస్ స్టేషన్
ఒక్కడవే దేవుడవగు నిన్ను పెక్కు పేర్లతో పిలుతురీశ్వర. ఓంకార సదాధార దేవా సర్వాధార. నిన్ను పాడితిమి మా మనసార మా మొర విను మా నిరాకార.
ఇప్పుడు చెప్తుంటే ఏమొస్తుందంటే మోటిఫికేషన్ పోతుంది కదా, మళ్ళీ డిపాజిట్ చేయాల్సిందే అట్లా చేసేస్తే వాటి డేట్ చేసేటో వచ్చినప్పుడు కార్డులు ఇస్తారు.
అనిత్యమున నిత్యపు జ్ఞానం, అశుచియందు శుచియను భావం, దుఃఖమనే సుఖమని కొనుట, శరీరమును ఆత్మను కొనుట, అవిద్యయనగా ఇదియే కదా. ఈ అవిద్యలో మునిగి సదా, అవిద్యయనగా ఇదియే కదా. ఈ అవిద్యలో మునిగి సదా నిన్ను మరిచితిమి ఇంతవరకు, ఇక నిజము తెలిసితిమి హే దయాకరా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా.
బంధువులారా, పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంట యజ్ఞం చేస్తూ ఈరోజు ఐదవ రోజు ఈ ఇక్కడ ఈ పవిత్ర యజ్ఞ కార్యం సంపన్నం చేసుకున్నాము.
అవును.
ప్రతి మనిషి కూడా, మనిషి కాదు ఏ జీవి అయినప్పటికీ కూడా
అవును.
ఏం కోరుకుంటుంది, దాని లక్ష్యం ఏంటి అంటే సుఖాన్ని కోరుకుంటుంది, సంతోషాన్ని కోరుకుంటుంది, ఆనందాన్ని కోరుకుంటుంది. ఏ పనైనా చేయని, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, విద్యార్థి కానీ, గురువు కానీ, ఎవరైనా కానీ, ఏ ప్రాణి అది ఒక పని చేస్తుంది అంటే దాని వెనుక లక్ష్యం ఏంటంటే ఆత్మిక ఆనందం. శరీరం ద్వారా అనుభవించేదాన్ని శారీరక సుఖం అంటారు. శరీరం ద్వారా ఇప్పుడు మంచిగా పులిహోర తింటే.